ఓం శ్రీమాత్రే నమః.
శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నేడు కార్తీక పురాణము పదిహేనే పదిహేనవ అధ్యాయాన్ని పురాణ శ్రవణం చేయబోతూ ఉన్నాము. జనక మహారాజా, కార్తీక మాహాత్మ్యము గురించి ఎంత చెప్పినా పూర్తి కావడమనేదే ఉండదు. బావిలో నీరూరినట్టు ఎప్పటికప్పుడు ఎన్నో కథలు దృష్టాంతాలు ఉంటూనే ఉన్నాయి, ఊరుతూనే ఉంటాయి. వాటిలో ఇప్పటి వరకు మనం చెప్పుకున్నవి కొన్నే, ఇంకా ఎన్నో ఉన్నాయి. వాటిని కూడా ఒక్కొక్కటిగా వివరిస్తానంటూ మరో ఇతిహాసాన్ని చెప్పడం ప్రారంభించాడు వశిష్ఠుడు. ఈ మాసములో హరినామ సంకీర్తనలు వినడం, పాడుకోవడం, అలాగే శివకేశవుల వద్ద దీపారాధన చేయడం, పురాణం చదవడం, వినడం, సంధ్యాకాలములో దైవ దర్శనం చేయని వారు కాలసూత్రం అనే నరకంలో పడి కొట్టుమిట్టాడతారు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు చిత్తశుద్ధితో శ్రీహరిని పూజించిన వారికి అంతులేని పుణ్యం కలుగుతుంది. శ్రీ మహావిష్ణువుని గంధపుష్ప అక్షరాలతో పూజించి ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తే విశేష ఫలం లభిస్తుంది. ఇలా karthika masam నెల రోజులు విడవకుండా చేసిన వారు దేవదుందుభులు మోగుతుండగా విమానము ఎక్కి వైకుంఠానికి వెడతారు. నెలంతా చేయలేని వారు కనీసం కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి రోజుల్లోనైనా ఏకాగ్రతతో శివకేశవుల వద్ద ఆవు నేతితో దీపాన్ని ఉంచి అర్చన చేయాలి. ఈ మాసములో ఆవు పాలు పితికినంతసేపు మాత్రాన దీపం ఉంచితే చాలు, వారు వచ్చే జన్మలో బ్రాహ్మణునిగా జన్మిస్తాడు. అలాగే ఎవరైనా కొడిగడుగుతున్న దీపాన్ని పైకి ఎదగోసి కొంచెం నూనె పోసి కొండెక్కకుండా చేసినా లేక ఆరిపోయిన దీపాన్ని వెలిగించినా వారి సమస్త పాపాలు హరించుకుపోతాయి. దీనికి ఉదాహరణగా ఒక కథ ఉంది, చెబుతాను విను అంటూ వశిష్ఠుడు జనకునికి ఇలా చెప్పడం ఆరంభించెను. సరస్వతి నదీ తీరములో ఒక శివాలయం ఉండేది. అయితే అది బాగా శిథిలావస్థకు చేరుకుంది. దాంతో ఆ ఆలయానికి భక్తులెవ్వరూ రావడం మానివేశారు. ఒకసారి ఆ దారిన వెడుతున్న కర్మనిష్ఠుడనే యోగి పుంగవుడు ఆ ఆలయాన్ని చూశాడు. అందులోని మహాదేవుణ్ణి చూసి, లోకాల నేలే జగదీశ్వర, నీవుండే ప్రదేశానికా ఇంతటి దురవస్థ అని విచారించాడు. అయితే అది పరమ పవిత్రమైన karthika masam కావడంతో ముందుగా యోగీశ్వరుడు ఆలయ పరిసరాలను లోపల బాగా శుభ్రము చేసి నీళ్లు చల్లి చక్కని ముగ్గులతో అలంకరించాడు. ఆనాటి నుండి ఆలయం వద్దే తన నివాసం ఏర్పరచుకొని ఆలయంలో నిత్యం దీపారాధన నైవేద్యాది సమర్పణ చేస్తూ ఉండేవాడు. అనంతరం పక్క గ్రామానికి వెళ్ళి ప్రమిదలు తీసుకువచ్చెను. అలాగే పత్తి తెచ్చి దాంతో వత్తులు తయారు చేశాడు. తరువాత యోగీంద్రుడు ఆ ప్రమిదల్లో పన్నెండు దీపాలు వెలిగించి అభిషేక ప్రియుడైన స్వామిని అభిషేకించి షోడశ ఉపచారాలతో పూజించాడు. క్రమం తప్పకుండా karthika masam నెల రోజులు ఉభయ సంధ్యల్లోనూ ఇదే విధంగా చేస్తూ సాయం సమయంలో పురాణం చదువుతూ ఉండేవాడు. ఇదిలా ఉండగా ఒకరోజు ఆలయంలోకి ఒక మూషికం ప్రవేశించి లోపల ఏదైనా తినేందుకు దొరుకుతుందేమోనని వెతుక్కుంటూ ఉంది. అయితే అక్కడ తినేందుకు ఏదీ లభ్యం కాకపోవడముతో అక్కడ కొండెక్కి ఉన్న ప్రమిదలోని వత్తిని తిందామని భావించి ఆ వత్తిని నోట కరుచుకొని పక్కనున్న దీపం వద్ద ఆగింది. దీని పూర్వ పుణ్యము కొద్దీ నోట కరచుకున్న ఆ వత్తి చివరి భాగం పక్క దీపానికి అంటుకుంది. దాంతో ఈ వత్తి వెలిగింది కాబట్టి వెంటనే వత్తిని వదిలేసింది మూషకం. అది కార్తీక మాసము, అందులోనూ శివాలయ ప్రాంగణం, తెలుసో తెలియకో వత్తిని వెలిగించడం, ఇవన్నీ ఒకదానికొకటి అలా కలిసి వచ్చాయి. దాంతో ఎలుక పూర్వజన్మల్లో చేసుకున్న పాపాలు సర్వం హరించుకుపోయాయి. ఫలితంగా వచ్చిన పుణ్యముతో ఎలుకకు మానవ రూపం కలిగింది. ఆ రాత్రి గడిచింది. అక్కడే పురాణ పఠనం చేస్తూ జాగరణలో గడుపుతున్న యోగి పుంగవుని ఎదుట ఇలా అకస్మాత్తుగా ప్రత్యక్షమైన మానవుణ్ణి చూసి ఆశ్చర్యపోతూ, నాయనా, నువ్వు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చినావు నీ అని ప్రశ్నించెను. మహానుభావ, నేను మూషకాన్ని. రాత్రి నేను ఆహారాన్ని వెతుక్కుంటూ ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించాను. అయితే నాకు తినేందుకు ఏమీ దొరకలేదు. దాంతో నేతి వాసన వస్తున్న కొండెక్కిన వత్తి కనిపించింది. దాన్నే తినాలని భావించి నోట కరుచుకొని వస్తూ ఉన్నాను. అయితే నా నోటనున్న వత్తి చివరి భాగం అనుకోకుండా పక్కనున్న వెలిగే దీపానికి అంటుకుంది. బహుశా ఇదే నా అదృష్టానికి కారణం అనుకుంటాను. నా నోటిలో ఉన్న వత్తి వెలిగే దీపానికి తగిలి వెలిగింది. ఇందువల్ల నేను పూర్వం చేసుకున్న సర్వ పాపాలు నశించి ఉంటాయి. అందుకే కాబోలు వెంటనే పూర్వస్మృతి వచ్చింది. ఋషి పుంగవ, తమరు భూత భవిష్యద్ వర్తమానాలు తెలిసిన మహానుభావులు. అసలు నేను ఇందుకు ఎందుకు ఇలా మూషక జన్మ ఎత్తాల్సి వచ్చినది? అందుకు కారణం ఏమిటి తెలియజేయండి అని వేడుకున్నాడు. అందుకు యోగీశ్వరుడు జాలితో ఒక్క క్షణం కళ్ళు మూసుకొని ఇతని గతాన్ని దివ్య దృష్టితో పరికించాడు. ఆయనకంతా అవగతమైనది. నాయన, నువ్వు గత జన్మలో విప్రునిగా జన్మించావు. అప్పుడు నీ పేరు బాహ్లికుడు. నీవు జైన మతానికి చెందినవాడవు. కుటుంబ పోషణార్థము వ్యవసాయం చేసుకుంటూ జీవించేవాడివి. ఇంతవరకు బాగుంది. కానీ నువ్వు అతి ధనాశాపరుడివి. దాంతో నీ పూర్వులు సాగించిన దేవతార్చన నిత్యకర్మలు ఎంతమాత్రం చేసేవాడవు కాదు. అడ్డమైన వారితో స్నేహాన్ని మరిగి వారు తినేవన్నీ నీవు కూడా తినేవాడివి. మంచివారిని యోగ్యులను నోటికి వచ్చినట్టు తిడుతూ ఎదురుపడ్డ ఆడపిల్లలను ఏడిపిస్తూ గడిపేవాడివి. అదీ కాక డబ్బు మీద వ్యామోహ వ్యామోహముతో ఆడపిల్లలను అమ్మే వృత్తి నిర్వహిస్తూ ఇందువల్ల సంపాదించిన ధనాన్ని నిల్వ చేసేవాడివి. ఇది చాలా ఇది చాలదన్నట్టు బయట దుకాణాల్లో అమ్మే వస్తువులను కారు చౌకకు కొని వాటిని తిరిగి ఎక్కువ ధరకు అమ్ముతూ ఇంకా ఇంకా ధనాన్ని కూడబెట్టావు. పోనీ అలా సంపాదించిన ధనాన్ని నువ్వు అనుభవించే వాడవు కాదు, ఇతరులకు ఇచ్చే వాడవు కాదు. ఆ ధనమంతా భూమిలో పాతిపెట్టి జీవించినంతకాలము పిసినారిగానే బ్రతికినావు. ఇందువల్లనే నువ్వు చనిపోయిన తరువాత ఎలుక జన్మను ఎత్తావు. దీనివల్ల పూర్వజన్మలో చేసిన పాపాన్ని ఇప్పుడు అనుభవించినావు. నీ అదృష్టము కొద్దీ ఈ రోజు భగవంతుని సన్నిధిలో ఆరిన దీపాన్ని వెలిగించినందువల్ల పుణ్యాత్ముడవయ్యావు. ఇందుకే నీకు తిరిగి పూర్వజన్మము ప్రాప్తించింది. ఇక నీవు నీ గ్రామానికి వెళ్ళి నీ పెరటిలో అప్పుడు నీవు పాతిపెట్టిన ధనాన్ని వెతికి తీసి దాంతో దాన ధర్మాలు చేసి భగవంతుణ్ణి స్మరించుకుంటూ శేష జీవితాన్ని గడపమని అతనికి అనేక మంచి మాటలు చెప్పి పంపించాడు ఆ యోగి పుంగవుడు. ఇతి స్కాంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్య పంచదశోధ్యాయ సమాప్తః. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవ. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ, Mukunda విష్ణోర్భగవన్నమస్తే. Srirama Jaya Rama Jaya Jaya Rama. Srirama Jaya Rama Jaya Jaya Rama. Srimata Jaya Mata Jaya Jaya Mata. Srimata Jaya Mata Jaya Jaya Mata. Shrikrishna Govinda Hare Murare. Shrikrishna Govinda Hare Murare. He Natha Narayana Vasudeva. He Natha Narayana Vasudeva. Pradyumna Damodara Vishwanatha. Mukunda విష్ణోర్భగవన్నమస్తే. Srirama Jaya Rama Jaya Jaya Rama. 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 Srimata జయ మాత జయ జయ మాత. శ్రీమాత జయ మాత జయ జయ మాత. శ్రీమాత జయ మాత జయ జయ మాత. శ్రీమాత జయ మాత జయ జయ మాత. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. పాండురంగ విఠలే హరి నారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ. హరి నారాయణ శ్రీమన్నారాయణ. హరి నారాయణ శ్రీమన్నారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ. పండరినాథ విఠలే హరి నారాయణ. పండరినాథ విఠలే హరి నారాయణ. విఠల విఠల విఠలే హరి నారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ. పండరినాథ విఠలే హరి నారాయణ. హర హర శంకర హర హర శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర జయ జయ శంకర హర హర శంకర పాండురంగ విఠలే హరి నారాయణ. పండరినాథ విఠలే హరి నారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ. విఠల విఠల విఠలే హరి నారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ. విఠల విఠల విఠలే హరి నారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ. పాండురంగ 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 పండరినాథ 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 పాండురంగ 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 పండరినాథ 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 విఠల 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 పాండురంగ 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 విఠల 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 Vithala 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 Vithala. Hara నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.